విశాఖపట్నం Vijayawada లో అత్యంత విలువైన ప్రభుత్వ స్థలాలను లూలు గ్రూప్కు కట్టబెట్టడంపై వామపక్షాలు తీవ్ర నిరసన వ్యక్తం చేశాయి. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కమ్యూనిస్టు నాయకులు వినూత్న రీతిలో తమ నిరసనను తెలియజేశారు. విశాఖలో ఏపీ సీఎం చంద్రబాబు లూలు టీసీఎస్లకు కేటాయించిన స్థలాల వద్ద కమ్యూనిస్టు నేత డప్పు చేతపట్టి తలకు ఎర్రజెండా కట్టుకుని నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మూడు వేల కోట్ల విలువైన ప్రభుత్వ భూములను ఉచితంగా దోచిపెట్టడంపై పాట రూపంలో తన ఆవేదనను వ్యక్తం చేశారు. ఈ పాట సోషల్ మీడియాలో వైరల్ అవుతూ చంద్రబాబు ప్రభుత్వ నిర్ణయంపై ప్రజల్లో చర్చకు దారితీస్తుంది. ప్రభుత్వ భూముల అప్పగింతపై వామపక్షాల ఆందోళన. విశాఖపట్నంలో సీతమ్మధారలో పదమూడు పాయింట్ ఐదు తొమ్మిది ఎకరాలు, మధురవాడలో ఒకటి పాయింట్ ఐదు ఎకరాల విలువైన స్థలాలను లూలు గ్రూప్కు, టీసీఎస్కు ఇవ్వడాన్ని వామపక్ష పార్టీలు తీవ్రంగా ఖండించాయి. ఆనాటి పాత కాంగ్రెస్ ప్రభుత్వం ఈ స్థలాలను గతంలో లూలు గ్రూప్కు ఇచ్చేందుకు ప్రయత్నించగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించారు. అయితే ఇప్పుడు అదే నిర్ణయాన్ని ఆయన తీసుకోవడాన్ని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, సిపిఎం నేత మధు తీవ్రంగా విమర్శించారు. ప్రభుత్వ భూములను ఇలా కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టడం సరికాదని వారు డిమాండ్ చేశారు.
ప్రభుత్వ స్థలాలన్నీ లూలుకెవ్వొద్దు, ప్రజల సంపదను గోలుమాలు చెయ్యొద్దు, ప్రజల సంపదను గోలుమాలు చెయ్యొద్దు. చూడండి ప్రజలారా పాలకుల బాగోతం, జనాన్ని వంచించే నమ్మక ద్రోహం, జనాన్ని వంచించే నమ్మక ద్రోహం. Vijayawada లో నాలుగు, వైజాగులో పదమూడు ఎకరాల భూమి పైన కన్నేశారు. కార్పొరేటు సంస్థ అయిన లూలు వ్యాపారికి కారు చౌకగా భూమిని అమ్మేశారు. మూడు వేల కోట్ల విలువ చేసే ఆ భూమినంతా రూపాయికి గజము చొప్పునిచ్చేశారు. ప్రభుత్వ స్థలాలన్నీ లూలుకెవ్వొద్దు, ప్రజల సంపదను గోలుమాలు చెయ్యొద్దు, ప్రజల సంపదను గోలుమాలు చెయ్యొద్దు. లూలు వాడేమైనా ఫ్యాక్టరీలు పెడతాడా, సంపద సృష్టిస్తాడా, ప్రజాసేవ చేస్తాడా? సరుకులన్నీ అమ్ముకొని షాపింగు మాలు పెట్టి వ్యాపారం చేస్తాడు, వేల కోట్లు కొల్లగొడతాడు, వ్యాపారం చేస్తాడు, వేల కోట్లు గడిస్తాడు. అతి తక్కువ జీతానికి వంద రెండు వందలిచ్చి ముష్టి వేసినట్టుగా పనులను చేయిస్తాడు. ప్రభుత్వ స్థలాలన్నీ లూలుకెవ్వొద్దు, ప్రజల సంపదను గోలుమాలు చెయ్యొద్దు, ప్రజల సంపదను గోలుమాలు చెయ్యొద్దు. ప్రభుత్వ భూములన్నీ ప్రైవేటోళ్ళకెవ్వొద్దని సుప్రీంకోర్టే చెప్పింది బాబు. ప్రభుత్వ భూములన్నీ ప్రైవేటోళ్ళకెవ్వొద్దని సుప్రీంకోర్టే చెప్పింది బాబు. ప్రజలు మేధావులంతా వ్యతిరేకిస్తున్నా అప్పనంగా భూమినంత కట్టబెడతావా? చూస్తూ ఎంక ఊరుకోదు ఎర్రా జెండా, ప్రజలను కదిలిస్తుంది, ప్రజాపోరు చేస్తుంది. చూస్తూ ఊరుకోదు బాబు ఎర్రా జెండా, ప్రజలను కదిలిస్తుంది, ప్రజాపోరు చేస్తుంది, ప్రజల.